నంద్యాలలో విస్తృతంగా ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ కార్యక్రమాలు నిర్వహిస్తామని కౌన్సిల్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జిఎం గౌస్, హఫీజ్ సలీం పర్వేజ్లు తెలిపారు. గురువారం ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ జిల్లా సమావేశం ఎన్జీఓస్ కాలనీలోని జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్ అధ్యక్షతన మిల్లీ కౌన్సిల్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నాయకులు మౌలానా అబ్దుల్ మజీద్, జిఎం గౌస్, ఉస్మాన్ భాషా తదితరులు మాట్లాడుతూ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాబోయే కాలంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. బాలికలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, పేదలకు ఆపన్న హస్తం అందించేందుకు ప్రజలు అవగాహన సదస్సులు నిర్వహించడం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అన్- అనంతరం ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర పొలిటికల్ కార్యదర్శిగా పఠాన్ మస్తాన్ ఖాన్ ను ఎంపిక చేసినట్లు నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
अल्हम्दुलिल्लाह, रियासत आंध्र प्रदेश के सदर साहब की जानिब से और नेशनल सेक्रेटरी हज़रत मौलाना मुस्तफ़ा रिफाई साहब की जानिब से हमारे शेख मस्तान खान साहब को एजाज़ी तौर पर रियासत आंध्र प्रदेश का सेक्रेटरी के तौर पर मुतय्यन किया गया है। वो आज इस वक्त उनको इसकी।
ఈరోజు నాకు ఈ నియామకపత్రం ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. అట్లనే నాకు ఇచ్చిన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చుకుంటూ, వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ, వాళ్ళు చెప్పిన దానికి మేము కట్టుబడి ఉంటామని ఈరోజు మేము తెలియజేస్తున్నాము. అట్లనే కష్టపడిందే ఏది కూడా మనకి రాదు. అలాంటిది ఈరోజు నేను కష్టపడినందుకు నాకు ఒక రాష్ట్ర స్టేట్ కార్యదర్శిగా ఇంత పెద్ద సంస్థలో స్టేట్ కార్యదర్శి కావడం అనేది చాలా సంతోషమైన విషయం అని నేను తెలియజేస్తున్నాను.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా సాధారణ సమావేశం ఈరోజు నంద్యాల మన నంద్యోస్ కాలనీలోని మిల్లీ కౌన్సిల్ కార్యాలయం జరిగింది. ఈ సమావేశానికి మన మౌలానా అబ్దుల్ మజీద్ గారు, సెక్రటరీ వచ్చేసి మన హాఫీజ్ సలాం గారు, అలాగే అధ్యక్షుడు జిఎం గౌస్ అధ్యక్షతన ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో నంద్యాల జిల్లాలో ఉన్న యాభై ఒక్క మందిని జిల్లా వ్యాప్తంగా అందరినీ ఏకం చేసి వచ్చే నెల ఆగస్టు పదహైదు తేదీన మన జెండా వందనము, అలాగే ఆగస్టు ఇరవై ఐదవ తేదీన మన జిల్లా మొత్తం కమిటీ సర్వసభ్య సమావేశం నిర్వహించాలని ఈరోజు తీర్మానించడం జరిగింది. ఈ సమావేశానికి మన జిల్లా అధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖదీర్ మౌలానా గారు కూడా మనకు ఇన్స్ట్రక్షన్ సలహాలు ఇచ్చే సూచనలు చేయడం జరిగింది. త్వరలోనే నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ని ఏర్పాటు చేసి సమావేశం అనంతరము మన నంద్యాల జిల్లాలో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ సేవా కార్యక్రమం కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.